అనవసరమైన భయాలు పెట్టుకుని ఇబ్బందులు పడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నలుగురికి వెళ్తే భయం అని, లిఫ్ట్ మధ్యలో ఉంటే భయమని, ఆటోమేటిక్గా తెలియకుండానే సివియర్ యాంగ్జైటీ గురవుతుంది. ఒంటరిగా ఉంటే భయం ఒకరికి. ఉదాహరణకు ఒక పూజారి ఉన్నాడు. ఆయన బయటకు వెళ్ళి పూజలు అది చేస్తే వేరే ఊరు వెళ్తే బోల్డన్ని డబ్బులు వస్తాయి, చాలా డబ్బులు వస్తాయి. కానీ అతను ఒంటరిగా వెళ్ళలేడు, ఏదైనా క్లోజ్ చేసిన రూములో ఉండలేడు, ఈవెన్ ఏసీ రూముల్లో కూడా ఉండలేడండి. బాగా డిస్కంఫర్ట్ ఫీల్ అయిపోతాడు. అతని బిజినెస్ లక్షల్లో చేయగలడండి, ఎందుకంటే ఏ పూజకి వెళ్ళినా సరే అతనికి డబ్బులు ఇస్తారు కాబట్టి. అతను ఊరు దాటి బయటకు వెళ్ళడు. ఎంత తెలివైనాడు, ఎంత అందంగా ఉంటాడు, ఎంత మంచోడు, ఎంత చక్కటి కుర్రాడు, ఎంత చదువుకున్నవాడు, ఎంత మంచోడో, ఏంటి ఈ అబ్బాయి పిలుస్తారాడు అనే కాన్సెప్ట్ పెరిగింది. అది క్లాస్ట్రోఫోబియా కావచ్చు, యాక్రోఫోబియా కావచ్చు, అగ్రోఫోబియా కావచ్చు, లేదంటే నిక్టోఫోబియా కావచ్చు. రకరకాల భయాల వల్ల మీరు ఎంత ఎదగాలో అంత ఎదగరండి, ఎంత ఆనందంగా ఉండాలో అంత ఆనందంగా ఉండరండి, ఎంత జీవితంలో మీరు అనుభవించాలో అంత అనుభవించరు. ఎందుకంటే ఒక భయం మిమ్మల్ని వెనక్కి లాగేస్తుంది, ఒక భయం మిమ్మల్ని వెనక్కి లాగేస్తుందండి. ఈ భయం వెనక్కి లాగడానికి కారణం ఏంటి అనేది మేము విశ్లేషిస్తాం. భయం నుంచి బయటపడే మార్గాలు నేను చాలా వీడియోల్లో మీకు చెప్పాను. అది ఒకటి ఎక్స్పోజర్ థెరపీ, రెండోది డీసెన్సిటేషన్ థెరపీ, మోడలింగ్, ఫ్లడ్డింగ్ అని కూడా కొన్ని రకాల పద్ధతులు ఉంటాయి. ఓసిడికి ఉపయోగపడేవి, ఫోబిక్ డిజార్డర్లకు ఉపయోగపడి కొన్ని కామన్గా ఉంటాయండి, కొన్ని కామన్గా ఉంటాయి. బేసిక్గా మనం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ భయానికి ఏదో ఒక కారణం ఉండి ఉండొచ్చు. బట్ ఏంటంటే ఆ కారణాన్ని తవ్వుకుంటూ కూర్చుంటే మనకు అంత టైం ఉండదు, మరొకటి ఉండదు. కాబట్టి ఏరోఫోబియా ఉంటుంది కొంతమందికి. పిల్లలు అమెరికాలో ఉన్నారు, మనవలు పుట్టారు, వీళ్ళు వెళ్ళాలి, ఫ్లైట్ ఎక్కాలి, ఫ్లైట్ ఎక్కాలంటే భయం. ఎస్కలేటర్ అంటే భయం కొంతమందికి, లిఫ్టుల్లో డోర్ క్లోజ్ చేస్తే భయం కొంతమందికి, సినిమా థియేటర్లో డోర్ క్లోజ్ చేస్తే భయం కొంతమందికి, ఒంటరిగా ఉండాలంటే భయం కొంతమందికి, నలుగురిలోకి వెళ్ళాలంటే భయం కొంతమందికి, పడుకుంటే భయం కొంతమందికి, నిలబడితే భయం కొంతమందికి. ప్రతి దానికి నేను వీడను నీడను నే నే భయం వెనకాల తోకలాగా వస్తుందండి. Wherever you go Hutch fear, అచ్చ డాగ్ అచ్చ కుక్క, హచ్ ఫియర్ ఫాలోస్ you, నీ వెనకాల వస్తుంది. నీ వెనకాల వచ్చే భయాలన్నీ కూడా FEER fear అంటే ఫ్యాంటసైజింగ్, ఎక్స్పీరియన్సింగ్, ఎపిరిడైజర్ రియల్ అని అర్థం. ఫ్యాంటసైజింగ్ అంటే ఊహించుకోవడం, ఎక్స్పీరియన్సింగ్ అంటే అనుభవించడం, ఎపిరిడైజర్ రియల్ నిజంగా జరిగినట్టుగా. నెగటివ్ ఫ్యాంటసీస్ వల్ల భయాలు వచ్చినాయి, దాని క్వైట్ ఆపోజిట్గా ఫ్యాంటసీని మార్చండి, నెగటివ్ బదులు పాజిటివ్. ఇక్కడికి వెళ్తే భయం వస్తుంది, బట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఫ్యాంటసీ ఎక్స్పీరియన్సింగ్ Fantasizing experiencing appeared as real. పాజిటివ్గా ఊహించుకుంటే ఎపిరిటైజ్ రియల్, నిజంగా జరుగుతుంది. అక్కడికి వెళ్తాను, మైక్లో మాట్లాడతాను, అందరూ చప్పట్లు కొడతారు, నా హీరో వర్షిప్ పెరుగుతుంది, లీడర్షిప్ క్వాలిటీస్ పెరిగితే నేను జీవితంలో ముందుకెళ్తాను. ఈ స్పీచ్ వల్ల, ప్రజెంటేషన్ వల్ల నాకు మంచి ఉద్యోగం రావచ్చు, అది ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, ఆర్ రాజకీయాల్లో కానీ, యూత్ యూనియన్లో కానీ, పార్టీలో కానీ, ఇంకో దాంట్లో కానీ, ఇంకో దాంట్లో, ఇంకో దాంట్లో కానీ నాకు మంచి గుర్తింపు వస్తుంది అనే ఫ్యాంటసీ దాటి వెళ్ళినప్పుడు ముందు భయం వేస్తుంది, తర్వాత భయపడతారు. భయపడడం అంటే కింద పడడమే. ధైర్యంగా నిలబడ్డ 20 సెకండ్లు కానీ మీరు నిలబడితే ఆ తర్వాత నుంచి మీకు ఆటోమేటిక్గా మీకు భయం తగ్గిపోతుంది. స్టార్టింగ్ ఫియర్ అంటుందండి. నత్తి వాళ్ళు కూడా అంతే, నత్తి వస్తుందా మనం భయపడతారు, starting fear. So fantasizing experience and appeared as real అనేది నెగిటివ్గా ఉంచుకుంటే భయం, ఫ్యాంటసైజింగ్ ఎక్స్పీరియన్సింగ్ ఎపిరిటైజ్ రియల్ అనేది పాజిటివ్ అనుకుంటే ధైర్యం. ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్ అంటే face everything and rise, PAFAF, ఇంకొక మీనింగ్, మూడో మీనింగ్ అది. ఏది వస్తే అది రా చూసుకుందాం, రా చూసుకుందాం అనుకుంటే అదొక ఇది. అలాగా దూకుడు అంటూ వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా నాయకులు అయ్యారండి, సక్సెస్ సాధించారండి. ఇంకో ఫియర్ అంటే forget everything and run away. Fear, forget everything run, అన్నీ మర్చిపోయి పారిపో, పిరికి వాళ్ళ పని, పిరికి పందాల పని. ఇలా భయపడే వాళ్ళందరూ గత 20-30 ఏళ్ళుగా భయాలు ఉన్నాయండి. ఆ భయాల వల్ల వాడు ఏదో గల్ఫ్లో, దుబాయ్లో పెద్ద ప్రపంచంలో పెద్ద టవర్కి వెళ్ళాలని ఉంది, అది ఎక్కాలంటే కళ్ళు తిరిగి పడిపోతానని భయం. ఇటువంటి భయాల వల్ల ఆనందాలు మిస్ అవుతున్నారు, సక్సెస్ అన్నీ మిస్ చేస్తున్నారు. ఫర్గట్ ఎవ్రీథింగ్ అండ్ రన్ అంటే ఇది ఐదోది. నాలుగోది అండి, ఐదోది ఇంకోటి ఫాల్స్ ఎడ్యుకేషన్ ఎపిరిటైజ్ రియల్. అంటే చిన్నప్పటి నుంచి మనకు కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి. ఇది ఇది తింటే చచ్చిపోతారు, ఎందుకంటే ఈ నిమ్మకాయలు ముద్రించి పెడితే దిష్టి తీశారు, దెయ్యాలు నీకు పడితే నీకు దిష్టి తగులుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. చిన్నప్పటి నుంచి కొన్ని నమ్మకాల మధ్య మనల్ని పెంచుతారండి. తల్లిదండ్రులు కావచ్చు, టీచర్లు కావచ్చు, సైన్స్ కావచ్చు, సమాజం కావచ్చు, మీడియా కావచ్చు, ఏదైనా సరే. ఆ నమ్మకాల లోపలికి వెళ్ళినప్పుడు ఆ దృష్టితోటి చూడటం మొదలు పెడితే ఫాల్స్ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే అంటే మీరు చదివిన చదువులు, నేర్చుకున్న నేర్చుకోలు సమాజం యొక్క ప్రభావాల కారణంగా ఎపిడెజరియల్ నిజంగా కనిపిస్తాయి. ప్రతి ఇంట్లోనే వినాయకుడు పాలు తాగొచ్చు, లేదంటే ఓ స్త్రీ రేపు రా అని రావచ్చు. ఒకరింట్లో రక్తం పడితే ప్రతి ఇంట్లో రక్తం పడవచ్చు. లేదంటే దెయ్యంలో నేను ఎవరనుకుంటున్నారా పోలమరా అన్నారనుకోండి, పక్కింట్లో కూడా పూనకం రావచ్చు. రకరకాల మూఢనమ్మకాలు ఉంటాయి. మూఢనమ్మకాల యొక్క భయాలు పోగొట్టాలంటే సైంటిఫిక్ టెంపర్ డెవలప్మెంట్ కావాలి, రేషనల్గా మనం ఆలోచించగలగాలి. సో ఒకటి ఫ్యాన్సీజింగ్ ఎక్స్పీరియన్స్ ఏపీడీలో వచ్చే భయాన్ని పాజిటివ్ ఫ్యాన్సీజింగ్ ఎక్స్పీరియన్స్ ద్వారా పోగొట్టుకోవచ్చు. మూడు, ఫర్గట్ ఎవ్రీథింగ్ అండ్ రన్ అంటే అన్ని పారిపోయినప్పుడు అబౌట్ టర్న్ పీచే మోడ్, కుక్క నేను తరుముకుంటూ వస్తుంది అనుకోండి, నువ్వు వెళ్ళే కొద్ది వెనకాల తోకలాగా అది పరిగెడుతూనే ఉంటుంది. అది పరిగెత్తుకుని వెళ్ళిపోయే వాళ్ళందరూ పిరికి పందులు అనమాట. ఒకసారి తిరగండి అబౌట్ టర్న్, ఒకసారి తిరగండి కుక్క పారిపోతుంది. భయం కూడా అంతే. ఇదో పద్ధతి అండి. ఇంకోటి forget everything and rise, no no no, face everything and rise. దేన్నైనా సరే ఏం జరిగితే అది కానీ మొండి ధైర్యం, గట్ ఫీలింగ్స్ అంటారు దాన్ని, గట్ ఫీలింగ్స్. ఏం జరిగితే అది జరిగింది, ఓ చచ్చిపోతాం, చచ్చిపోాం కదా, మైక్లోకి వెళ్తాం, గుండెతోటి వస్తుంది, నవ్వుకుంటారు నవ్వుకుంటూ నవ్వుకున్నారు అని చెప్పేసి మొండి ధైర్యంతో వెళ్ళిపోతే కాసేపటి తర్వాత భయం పోతుందండి. ఏ భయం అయినా సరే ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్. ఇంకా లాస్ట్ మీకు చెప్పాను ఫాల్స్ ఎడ్యుకేషన్ అయిపోయిందని. సైంటిఫిక్ డెవలప్మెంట్ అంటే ప్రతిదీ రేషనల్గా వివేకంతో హేతుబద్ధంగా ఆలోచిస్తే ఆ భయం తగ్గిపోతుంది. మీకు ఏ భయం ఉన్నా సరే సరైన ప్రాపర్ థెరపీలో సైకోథెరపీ, హిప్నోసిస్ ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీ భయాల నుంచి బయటపడచ్చు. మీకు ఏ భయాలు ఉన్నా మై హోనా, I'm there, నేనున్నాను. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ బాగుందని పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Dr Krantikar అనే యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నన్ను సంప్రదించండి. కౌన్సిలింగ్స్, ట్రీట్మెంట్స్, థెరపీస్ నేను ఇస్తాను. బాయ్. హలో.